చూడు చూడ్డానికి వయసులో దానిలో ఉన్నావు మర్యాదగా బ్యాగ్ ఇచ్చేసి వెళ్ళిపో అదే నీకు మంచిది ఏంటి ఇవో

ఏదో మంచి మూడ్ లో ఉన్నాను అందుకే వదిలేస్తున్నా పో పోంపీ ఎవరో తెలిసిన వాళ్ళు వస్తున్నట్టున్నారా ఏంటి బ్రా ఏదైనా వర్కౌట్ అయిందా అదేం లేదు మావాళ్ళనా ఆవిడ మామూలు మనిషి కాదు మావా ఓ పది పదిహేను మంది సెట్ చేసి పెట్టింది నేను మన స్టైల్లో ఒక ఆట ఆడుకొని వచ్చాను నువ్వు నేను మొత్తం చూసాలే నువ్వు తోపల బిల్డప్ పేవడం చూసాను తోక ముడుచుకొని రావడం చూసాను పేలు అవుతున్నాడు కదా వచ్చే ప్లస్ ఆగినప్పుడు నేను కలిసి చూసేసామే ఎవరితోనూ చెప్పుకు నాన్నా అదేదో పెద్ద రౌడీ బేబీ లో ఉందే ఇలా చూడు మన వృత్తిలో మాత్రం దొరికితే దున్నేస్తారు చిక్కితే చీరేస్తారు ఎంతో మనిషి ఆపుతావు అన్నా అది కాదు నాన్న చాలా డబ్బు ఉంది సార్ మీరు పంపించిన ఫోటోలో ఉన్నావండి కనిపెట్టాము కానీ పట్టుకోపోయేటప్పుడు ఏంటో చెప్పవయ్యా తలకి దెబ్బ తేయాలి చచ్చిపోయింది మాకు దొరికిన ఆ పని చేసేవాడమయ్యా బాడీని మేడ్చల్ కూడా తీసుకురా అక్కడ మాట్లాడుకుందా ఓకే సార్ దాన్ని తీసుకెళ్ళి అప్పగిస్తే మనకు వచ్చేదేం లేదు దాన్ని మనమే లేపేస్తే దాని దగ్గర ఉన్న అన్న కొట్టేయొచ్చుగా ఏ త్వరగా కంచి బయలు చేద్దాం వీళ్ళు దక్షిణ భారతదేశంలోని తమిళనాడులో ఉద్భవించిన మొదటి ఆత్మరక్షణ కళ అడిమురైలోని సైలాత్ కరహతి మల్లు వంటి యుక్తులే ఈ రోజు ప్రపంచంలోని పలు దేశాల్లో శైలాత్ జూడో కరాటే అఖిడో అని రూపాంతరం చెందాయి మన మోయితాయి కూడా అడిమురై నుంచి వచ్చింది తెల్లదొరలు భారతదేశాన్ని ఆక్రమించిన వెంటనే అడిమురైని నిషేధించారు ఆ తరువాత మెల్లమెల్లగా అడిమురై కనుమరుగైంది ఈ కాలంలో ఇంత నైపుణ్యంతో ఆ కళను ప్రయోగించే వారిని చూస్తుంటే ఆశ్చర్యంగా ఉన్నాయి ఎలా పట్టుకోవడానికి ట్రై చేసినప్పుడు దెబ్బ తగిలి చనిపోయింది కదా సారీ కన్యాకుమారి దగ్గర డబ్బులు గుంజిన వీడియో వైరల్ అయినందు వల్ల వేళ మీదే తప్పుందని కమిషనర్ కేసు క్లోజ్ చేయమన్నారు మీ సెట్ ఏంటి దీనికి అడిమరే వైద్యం అకాడమీలో ఫైర్ అయినందు వల్ల ప్లేయర్స్ కి సేఫ్టీ లేదని ఎంఎంఏని ఆపేమంటున్నారు టెక్నికల్ డైరెక్టర్ ని కలిసి మాట్లాడడానికి వెళ్తున్నాను నేను బ్యాంకాక్ నుంచి తిరిగి వచ్చే తను చనిపోయిందని ఎవరో మనవు ఏం కావాలి వీడు చిన్నోడు పంచర్ వీడు పెద్దోడు పటాసు నేరు గొలుసు ఎలా ఉన్నారు నా వారసులు నీ దగ్గరంత కొట్టేశాడమ్మా చెప్పమ్మా ఇచ్చేస్తాను ఇలా ఇంటికొచ్చి కొట్టే పని పెట్టుకోవద్దు గౌరవం క్షమించమ్మా నా పరిస్థితి అటువంటిది మరో దారి లేక దొంగగా పెంచాను ఇక లేడనుకున్నాను వాడిని మళ్ళీ నాకు చూపించారు మీకెలా వాడు ఎక్కడున్నాడు బ్రా పెద్దొండ తీండా ఇది ఓకేనా చూడు ఎందుకురా నా కోతి లాక్కుంటావు అడిగితే ఇస్తానుగా బ్రా మెక్కే విషయంలో నేను కోతినే బ్రా అందులో డౌట్ లేదు బ్రో బ్రా నాకు చాలా సేపటి నుంచి లైన్ వేస్తున్నాడు వాడి గోలేంటో చూసొస్తా ఏంది డార్లింగ్ చాలా సేపటి నుండి నన్నే గుర్రుమని చూస్తున్నా ఈ కోతి ముఖం నువేనా అని చూస్తుండా రేయ్ నేనే రాదే ఆ పిక్సెల్ అంటే కొత్త మొబైల్ కొనుక్కోవచ్చుగా ఏయ్ అక్కడ నేను తగలెట్టి ఎలా ఎటకారంగా मारస్తున్నాడో చూడు బ్రో అక్కడ మిని తగలేట్టింది మనమేం తెలిసిపోయింది బ్రో ఇక్కడ టవర్ అందట్లేదమ్మా ఇక్కడ ఎక్కడో తిరుగుతూ ఉంటాడు మీరు లోపల కూర్చోండి నేను వెళ్లి తీసుకొస్తా మంచి సాలరీ ఇంకో రెండు రోజుల్లో జాయిన్ అవమన్నారు యెర్సొపతక లావైపోయా సన్నగా ఉంటా పెళ్లి చేసుకుంటావా తీరిస్ లో వెళ్ళి ఉంటా ఏదోకన స్పేలిపోతావ్ చెప్పురా

కోసం మిమ్మల్ని చంపడానికి వచ్చిన చూసావా ఎక్కడ మేడ్చల్ గోడ దగ్గర ఓకే నేను చూసుకుంటాను చెప్పండి కన్యాకుమారి మన మేడ్చల్ గోడౌన్ లో ఉందని దాన్ని లేపే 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 మీ పేరు కన్యాకుమారి కదా గోలసంకల్ మిమ్మల్ని మేడ్చల్ గోడనికి రమ్మన్నారు అది ఎక్కడుందో నాకు తెలీదమ్మా నాకు తెలుసు నేను తీసుకెళ్తాను రండి దగ్గర హలో రే ఎక్కడున్నారా అన్నా ఆయన దొరుకుతున్నా రే పని పని అది ఎక్కడుందో తెలిసింది వెంటనే వెంట మేడ్చల్ గొడవకి వచ్చేయండి అన్నా ఆడ దొరికిపోతాడన్నా పక్కనే ఉన్నాడు నాకు అదే ముఖ్యం రా వెంటనే రండి రే మేడ్చల్ గోడలు పని ఆ రోజు మా ఏరియా పిల్లలు రెచ్చిపీ పెద్ద సీన్ కొట్టే పోదురా ఇప్పుడు రారా ఏయ్ పోర్రా పోర్రా ఊదే నుంచి ఎంత మంది తరుగుతున్నారో తెలుసా ఎవ్వరికి దొరక పట్ట పరిగర్తనే అడ్డగా నొచ్చురా తబ్బడ తబ్బడి ఏయ్ నీకోసం ఎంతో సేపటికి వెతుకుతానరా ఏయ్ వీడర్ బాబు నా తప్పు నా నా లేదు నీతోనే అంటున్నాడు నా కళ్ళలోంచి నీళ్ళే రావు నాతో మాట్లాడుతూ మా నాన్నం చంపకుండా వదిలేయకనరా పక్కగా చంపేయండి సారీ నన్నా సారీ டபுல்யூக்குன்னா போயலா லேதா అటువైపు వైపు వెళ్తే ఆడు ఇటువైపు వెళ్తే వీళ్ళు తొరుగుతున్నారు సైలెంట్ గేట్ దగ్గర ఉన్న డబ్బులు కొట్టి సెక్రెట్ గేట్ వెళ్ళి సెట్లు అప్పుడు అప్పుడు మనల్ని ఎవరు పట్టుకుంటారు ఎక్కడికి వెళ్ళారో అమ్మా అయ్యో ఏంటంకుల్ ఏనరమ్మా నా నాకోసం ఒక ఆవిడ వచ్చారు ఆవిడ చూసావా లేదు లేదంకుల్ సరే ఆవిడెవరు ఆవిడే పటాస్ వాళ్ళ అమ్మగారమ్మా రేడియో సిటీ పెట్టానా ఇప్పుడు నీకు అది అవసరమా ఐలెంట్ దొరికించాను వదిలేసావు కదా బ్రో ఏం లేదురా ఎందుకో ఆవిడ మొహాన్ని చూస్తుంటే ఏదో ఫీలింగ్ కొంచెం కూడా ప్యాషన్ లేదు బ్రో నువ్వు రిటైర్మెంట్ తీసుకోవడం మంచిది సూపర్ ఆవిడ చేతి మీద శక్తి అని నా పేరు పచ్చబొట్టేయించుకుంది అందుకే బ్రో శక్తి అంటే నువ్వు మాత్రమేనా ఫీల్ అవకు బ్రో దీనికి బ్యాగ్ ని సిరిపారేయాలి లేదా వాసన కుక్కలతో పసిగట్టేస్తారు అది చూడగానే ఏదోలా అనిపించింది